బీసీసీఐ టీమిండియా ప్రదర్శనను మెరుగుపర్చడానికి కొత్త రూల్స్ తీసుకొస్తుంది. వర్క్లోడ్ మేనేజ్మెంట్ విధానాన్ని రద్దు చేయాలని నిర్ణయించింది. ఇప్పటి వరకు స్టార్ క్రికెటర్లు ఈ సాకుతో కొన్ని సిరీస్లకు దూరంగా ఉండడం లేదా కొన్ని మ్యాచ్లు ఆడకపోవడం వల్ల జట్టు పనితీరు అస్థిరంగా ఉంది. కొన్ని మ్యాచ్ల్లో బ్రహ్మాండంగా ఆడినా మరికొన్నిట్లో పేలవ ప్రదర్శన చూపిస్తుంది. ఈ విధానాన్ని రద్దు చేయాలని coach Gambhir, selection committee senior సభ్యులు మద్దతిస్తున్నారు. ఇకపై సెంట్రల్ కాంట్రాక్ట్లో ఉన్న ఆటగాళ్లు, ముఖ్యంగా అన్ని ఫార్మాట్లలో ఆడే రెగ్యులర్ ప్లేయర్లు మ్యాచ్లను ఎంచుకునే స్వేచ్ఛ కోల్పోతారు. ఎవరు ఏ మ్యాచ్లు ఆడాలన్నది సెలక్షన్ కమిటీ నిర్ణయిస్తుంది. ఆటగాళ్లకి రెస్ట్ ఇస్తారు. కానీ వారికి ఎంపిక హక్కు ఉండదు. నిష్పక్షపాతంగా కమిటీనే వర్క్లోడ్ని నిర్ణయిస్తుంది. ఇంగ్లాండ్ టెస్టు సిరీస్ ఈ నిర్ణయానికి కారణం. బుమ్రా మూడు మ్యాచ్లు ఆడగా సిరాజ్ ఐదు మ్యాచ్ల్లో నూట ఎనభై ఐదు పాయింట్ మూడు ఓవర్లు వేశాడు. సిరాజ్ నిబద్ధతను గవాస్కర్ మెచ్చుకున్నారు. వర్క్లోడ్ విధానాన్ని రద్దు చేయాలని సూచించారు. బీసీసీఐ ఈ సలహాను సీరియస్గా తీసుకొని భవిష్యత్తులో ఈ విధానాన్ని ముగించనుంది.